విద్యాశాఖ ముట్టడి ప్రధాన ఎజెండా ప్రధాన డిమాండ్ డిఎస్సీని ని మూడు నెలల వాయిదా వేయాలనేది ప్రధాన ఎజెండా ఆ ఎజెండా కోసమే మేము ఈ రోజు విద్యాశాఖ ముట్టడి చేయడం జరిగింది ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఆ అంశం పైన స్పష్టమైన వైఖరి లేదా స్పష్టమైన నిర్ణయం ప్రభుత్వం నుంచి వచ్చినాకనే మేము ఈ గ్రౌండ్ నుంచి వెళ్తామని ప్రభుత్వానికి విద్యార్థుల తరపు నుంచి అందరి తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది పోస్ట్ ఇయో పోరా పోస్ట్ పోన్య చేయకపోవడం అనేది రానంత వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు లేదు ఇవాళ ఒక్క రోజు కాదు ఇంకో రెండు రోజులైనా ఈ గ్రౌండ్ లోనే కూర్చోవడానికి నిర్ణయించుకొని ఈ రోజు ముక్కడికి వచ్చినాం ప్రభుత్వము విద్యార్థులు తేలిపోవాలి ఇక్కడతోనే ఎంతమంది ఉన్నారు ఇక్కడ మొత్తం టోటల్ దాదాపుగా ఇక్కడ ఒక ఐదారు వందల మందితో ఉన్నామన్నా ఈ ఐదారు వందల మంది ఈ రోజు రేపు ఇక్కడే కూర్చొని అన్నము ఏది ఏది లేకపోయినా ఉంటాం మాకు కావాల్సింది ఒక్కటే మాట నా చెవికి వినిపించే మాట బిఏసీ ప్రభుత్వాన్ని మూడు నెలలు వాయిదా వేసింది అనేది మాత్రమే వినిపించాలి అది తప్ప ఏది వినిపించినా మేము కదలే ముచ్చట లేదు ఇదే మా అభ్యర్థుల యొక్క నిర్ణయం ప్రభుత్వ అధికారులు వెంటనే থক ইউ মিত্ৰ দিন F é Lã�a ,utzon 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 Claire staple మీరు కూడా ఒక విద్యార్థిగా మీరు కూడా లేదుస్ కూడా మేము చెప్తున్నాను